నమస్తే, welcome to Nigha news. రైతుల వద్ద నుండి ధాన్యం సేకరించిన 48 గంటల్లో రైతుల ఖాతాలకు సొమ్మును జమ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదని, రైతు సంక్షేమమే ధ్యేయంగా కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రైతన్న మీకోసం వారోత్సవాలు కార్యక్రమంలో భాగంగా రూరల్ మండలం రాజవోలు గ్రామంలో రైతులతో సమావేశమై మాట్లాడుతూ వ్యవసాయ సంక్షోభాలకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి కూటమి ప్రభుత్వం నూతన విధానాలతో ముందుకు వెళ్తుందని, డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటు చేసుకునేందుకు రైతులకు సబ్సిడీలు అందిస్తుందని, బిందు సేద్యంతో ఖర్చు తగ్గి దిగుబడి పెరుగుతుందని అన్నారు. అధిక మోతాదులో రసాయనాలు వాడకుండా పంటను సాగు చేయాలని, రసాయనాలు తగ్గించి ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించడం వలన ఆరోగ్యకరమైన పంటలు పండుతాయని అన్నారు.
కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాం, ఎంత అందంగా వెళ్ళిపోయిందంటే దాన్ని ఎంత బాగా వెళ్ళిపోయింది. ఎంపీ గారు సార్, ఒక్క కొబ్బరికాయ ఉంది సార్. ఎంఆర్ గారు కొట్టి ఆయన కొట్టి ఇంకోటి ఇయ్యమ్మ. అట్లే చూడండి, దూరంగా జెండా కూడా.
నోటు నోటు నోటు
నోటికేమో అలవాటు అయిపోయింది.
మీ క్రాప్ నమోదైందా లేదా, మన పంట నష్టం చేసారా అన్నీ అందరూ చూసుకోవచ్చు. మీ పంట నమోదు చేశారు లేదని చూసుకున్నారు లేదని చూసుకోవచ్చు. అంటే మీ కుర్రోడు చేసేస్తాడు మీ ఫోన్.
ఇప్పుడు
ఇప్పుడు మామూలు మొదటిదాకా అయితే చేశారు చేశారని తిరిగారు, అయిందా అయిందో చేశారు. ఇప్పుడు అయిందా లేదో మీరు చూసుకోవచ్చు.
మన పంట నష్టం రాశారు, అది పడిందా లేదా, కొంచెం మరి మొహమే పెట్టేస్తున్నాం.
ఎంత రాశారు, ఎంత అది ఇప్పుడు తెలుస్తుంది.
రైతు నమోదు, ఇక్కడ నమోదు ఆప్షన్ ఉంది సార్. నమోదు ఆప్షన్లోకి వెళ్ళి రైతు కొత్తగా చేసుకున్న రైతు నమోదు చేసుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ 555527494501.
27494501.
ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకుంటే ఓటీపీ గురించి ఓటీపీ నొక్కండి.
అందరికీ చేస్తారు.
రైతు ఓటీపీ పంపడం జరుగుతుంది. ఆధార్ కార్డుకి
మొదలవుతుంది. రైతు సంక్షేమే ప్రధాన అంశంగా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలి, దాన్ని ఉపయోగించుకునేలాగా మనం చేయాలన్న లక్ష్యంలో మన ఎంఆర్ఓ గారు సారథ్యంలో ఇక్కడ కూర్చున్నాం. ఆర్మ్స్ట్రాంగ్ గారు, ఎండిఓ గారు ఉన్నారు, అగ్రికల్చర్ అధికారులు ఉన్నారు, చౌదరి ప్రసాద్ గారు, రామకృష్ణ గారు, ఇతర సోదరులారా, ఇవాళ ఒకటి గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి, ఇవాళ జరుగుతుంది ఏంటి కూడా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా మననం చేసుకోవాల్సిన అవసరం. 5 ఏళ్లలో ధాన్యం కొనడానికి ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ధాన్యం తెలియటానికి ఎన్ని ఇబ్బందులు పెట్టారో, తేమ శాతం విషయంలో ఏ విధంగా దోపిడీ జరిగిందో, ప్రైవేటు మిల్లులకు న్యాయం చేసేలాగా మనకు అన్యాయం జరిగిందో మనం చూసాం. ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రధాన నిర్ణయం పంటలన్నిటికీ మద్దతు ధర ఇవ్వాలని, ఎక్కడైనా సరే ధరలు పడిపోతే ఆ ధరలకు మద్దతు ధర ఇస్తే కార్యక్రమం అమలు చేస్తున్నాం. మినుములు, పెసలు, కందులు ఇలాంటి పంటలు కానీ, అలాగే మామిడికి కానీ, పత్తి కానీ, పొగాకు కానీ ప్రభుత్వమే కొంటాం, మద్దతు ధర ఇచ్చుకుంటాం. ఉల్లి దగ్గర నుంచి ఎక్కడైతే ధరలు పడిపోయినాయో రైతులు న్యాయం చేయడం కోసం భారీగా కొనుగోలు చేసి చాలా కోట్ల రూపాయలు మనం మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం సహాయం చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఉల్లి ధర పడిపోతుంది, ఒక్కోసారి టమాటా ధర పడిపోతుంది. మన దగ్గర 30 రూపాయలు ఉంటుంది, పండించిన దగ్గర పావలా కూడా రాని పరిస్థితి ఉంటే మన వాళ్ళకి మద్దతు ధర ఇచ్చి కూడా కొనిపించేసి రైతు బజార్లో తరలించిన సందర్భం మనం చూసాం. ఇవాళ అలాగే ధాన్యం చూసాం, 100% దాదాపు పంపించాం. ధాన్యం 24 గంటల్లో 45 గంటల్లో కూడా ఆ డబ్బు మన చేతికి వస్తుంది. ప్రభుత్వానికి అమ్ముతుంది. ఇదివరకు ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యానికి అమ్ముకునేవాళ్ళు, ఎక్కడెక్కడికో ఇచ్చినప్పుడు ఇచ్చేవాళ్ళు. మళ్ళీ మిల్లుకి వెళ్ళిన తర్వాత కొంత తేమ శాతం మరొకటనో తరుగులు వరుగులు పోయాయి. అలా కాకుండా ప్రభుత్వం మార్గదర్శకత్వం వచ్చింది. మీకు పారదర్శకత్వంగా ఏం చేసినా పారదర్శకత్వంగా తేమ శాతం విషయంలో కానీ, లేక వర్షాల వల్ల పంట దెబ్బతిన్నప్పుడు దాన్ని ఏ విధంగా కొనాలన్న విధానంలో ఒక నూతన విధానం ప్రవేశపెట్టి ఇవాళ రైతులకు న్యాయం చేస్తున్నాం. మీరు చూశారు, ఇవాళ 90% అయిపోయింది మన దగ్గర రాజభవన్. 90% పంట ప్రభుత్వమే కొంది. ఇవాళ 77,617 క్వింటాలు మన ఊర్లో కొన్నారు. దానికి 1,80,45,180 ఆల్రెడీ ఖాతాల్లోకి వచ్చింది.
వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
ఇంకా ఇంకా పూర్తిగా మొదలే కాల కొన్ని చోట్ల అయిపోయింది.
మధ్యాహ్నం వచ్చేస్తుందండి. పొద్దున్న మధ్యాహ్నం వచ్చేస్తుంది, రాత్రికి వచ్చేస్తుంది.
ఇవాళ వేస్తే అలా వచ్చేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్ధతిగా వెళ్తుంది. ఏ స్కీమ్ అయినా ఖచ్చితంగా అమలయ్యేలాగా ముందుకెళ్తుంది. ఇవాళ పెన్షన్లు 1వ తారీఖున ఖచ్చితంగా 64 లక్షల మందికి 24 రకాల పెన్షన్లు.